అందరికీ నమస్కారం. ముందుగా ఓం గణేశాయ నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. భాద్రపద శుద్ధ చవితి రోజున విఘ్నేశ్వరుడు పుట్టినరోజని కొందరు, గణాధిపత్యం పొందిన రోజని కొందరు భావిస్తారు. మహేశ్వరాది దేవతా గణాలకు గణపతి ప్రభువు అంటే సకల దేవతలకు ఆయనే ప్రభువు అన్నమాట. అందుకే ఏ పూజ చేసినా గణపతినే మనం ముందుగా పూజించాలి. గణపతిని తలుచుకుంటే చేపట్టిన కార్యక్రమం, మంచి పనులు ఆటంకం లేకుండా సాగిపోతాయని హిందూ పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకే హిందువులకు తొలి పండుగ కూడా వినాయక చవితి. వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగవ తేదీ శుభముహూర్తం. పంచాంగం ప్రకారం ఈ ఏడు రెండు వేల ఇరవై నాలుగులో భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి సెప్టెంబర్ ఆరవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమై శనివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ముగియనుంది. ఉదయం తిథి ప్రకారం వినాయక చవితిని సెప్టెంబర్ ఏడున జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. విగ్రహ ప్రతిష్టాపనకు అనుకూల సమయం ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు. వినాయకుడి ఆరాధనకు శుభముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. ఈ సమయంలో గణపతిని ఆరాధిస్తే శుభం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. హిందువులకు తొలి పండుగ వినాయక చవితి. అందుకు ప్రతి ఒక్కరు తమ ఇంట్లో ఆ స్వామిని పూజిస్తారు. వినాయక వ్రతం పూజా విధానం ఎలా చేయాలో పండితులు చెబుతున్నారు. వినాయక చవితి రోజున ప్రాతకాలమే లేచి ఇంటిని శుభ్రం చేయాలి. తర్వాత తలంటు స్నానం చేసి ఉతికిన లేదా కొత్త వస్త్రాలను ధరించాలి. మామిడి తోరణాలు కట్టి ఇంటిని అలంకరించాలి. ఓ పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. ఓ పళ్ళెంలో బియ్యం పోసి వాటిపై తమలపాకులు పెట్టుకోవాలి. అగరవత్తులు వెలిగించి దీపారాధన చేసుకోవాలి. పూజకు కావలసిన సామాగ్రి పసుపు, కుంకుమ, గంధం, అగరవత్తులు, కర్పూరం, తమలపాకులు, పూలు, అరటిపండ్లు, కొబ్బరికాయలు, బెల్లం, తోరం, కుందులు, నెయ్యి, నూనె, వత్తులు, ఇరవై ఒక్క రకాల పత్రి, ఉద్దిరణ, నైవేద్యాలు. వినాయకునికి పాలవెల్లి ఎందుకు కడతారు? ఈ అనంత విశ్వంలో భూమి అనువంతే. ఆ భూమి మీద నిలబడి పైకి చూస్తే సూర్యుడిని తలదన్నే నక్షత్రాలు కోటాను కోట్లు కనిపిస్తాయి. ఒక పాలసముద్రాన్ని తలపిస్తాయి. అందుకే వాటిని పాలపుంత లేదా పాలవెల్లి అని అంటాము. ఆ పాలవెల్లికి సంకేతంగా ఒక చతుస్రాన్ని కడతారు.
గణేశుని పూజ అంటే ప్రకృతి ఆరాధనే కదా. ప్రకృతిలో సృష్టి, స్థితి, లయలనే మూడు స్థితులు కనిపిస్తాయి. గణేశుని పూజలో ఈ మూడు స్థితులకు ప్రతీకలని గమనించవచ్చు. ఈ భూమి ఈ భూమిని సృష్టి సూచించేందుకు మట్టి ప్రతిమను, జీవాన్ని సూచించేందుకు పత్రిని, ఆకాశాన్ని సూచించేందుకు పాలవెల్లిని ఉంచి ఆ ఆరాధనకి పరిపూర్ణతని ఇస్తాము. పాలవెల్లి కట్టి మొక్కజొన్న పొత్తులు, ఏలక్కాయ, పండ్లు వీటన్నింటికి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకోవాలి. అలానే వాటిని కట్టే పాలవెల్లి కట్టడానికి తాడు కూడా పసుపు రాసి ఆ తాడుతో ముడి వేసుకొని వాటన్నింటినీ మండపం మీద పాలవెల్లి కట్టుకోవాలి. ఇలాంటి పాలవెల్లి కట్టిన కట్టి తర్వాత పీఠం మీద అరిటాకు కానీ ఏదైనా వస్త్రం కానీ వేసుకోవాలి. ఇప్పుడు అరిటాకు మధ్యలో మూడు దోసిళ్ళు లేదా ఐదు దోసిళ్ళ బియ్యం పోసుకోవాలి. బియ్యం మీద విగ్రహం పెట్టడానికి సమానంగా సర్దుకొని బియ్యంలో మనం తెచ్చుకున్న విగ్రహం నిలుపుకోవాలి. ఈ వినాయక విగ్రహం మట్టి విగ్రహం అయితే చాలా మంచిది. ఎందుకంటే మనం ఎంత ఆడంబరంగా ఆర్భాటంగా చేశామనేది ముఖ్యం కాదు, ఎంత ఏకాగ్రతతో ఎంత భక్తితో చేశామన్నదే ముఖ్యం. అందుకే మట్టి మిగ్ర విగ్రహం తెచ్చుకొని పర్యావరణాన్ని కాపాడుదాం. వినాయక విగ్రహానికి చక్కగా గంధము కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన గరికమాలను సమర్పించుకోవాలి. అలానే మీ దగ్గర యాలకుల మాల కానీ గరికమాల కానీ లేకపోతే మందార పూలతో కానీ చామంతి మల్లెపూల మాల కట్టి వినాయకుడికి మాలగా వేయండి. ఆ తర్వాత పిల్లల పుస్తకాలకి ఓం కానీ స్వస్తిక్ కానీ పసుపు కుంకుమ గంధం కలిపి రాసి పూజలో పెట్టుకోవాలి. అలానే వ్యాపారం చేసేవారైతే పద్దులు పుస్తకాలు కూడా పెట్టుకోవాలి. మనకి ముఖ్యమైన పుస్తకాలు అనుకున్న ఏదైనా పెట్టుకోవచ్చు. పిల్లలు ఏదైనా సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నవారు అనుకుంటే ఆ పుస్తకాలను తప్పకుండా పెట్టుకోండి. ఒకవేళ వీలుంటే అన్నీ పెట్టుకోవచ్చు. ఇలా వినాయక చవితి రోజు వినాయకుని పూజలో పిల్లల పుస్తకాలు పెట్టడం వల్ల వారి చదువుల్లో ఎటువంటి ఆటంకాలు కలగకుండా సాగిపోతూ ఉంటాయి. అలాగే వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. అలానే వ్యాపారం చేసేవారైతే ఖాతాలను కూడా ఖాతాలకు కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని పూజలో పెట్టుకోవాలి. వినాయకుడి పూజలో తప్పకుండా గౌరీ పూజ చేసుకోవాలి. పసుపుతో గౌరీ గణపతిని చేసుకొని పూజలో పెట్టుకోవాలి. ఆ తర్వాత గణపతికి దీపధూప నైవేద్యాలు సమర్పించిన తర్వాత గౌరీ పూజ పూర్తి చేసుకొని ఆ తర్వాత పత్రులతో వినాయకుడి పూజ చేసుకోవాలి. వినాయక చవితి పూజకు వాడే ఇరవై ఒక్క రకాల పత్రులు.
మాచీపత్రం, బృహతీపత్రం, బిల్వపత్రం, దుర్వాపత్రం, దుత్తురాపత్రం, బదరీపత్రం, అపమార్గపత్రం, తులసీపత్రం, చుతాపత్రం, కరవీరపత్రం, విష్ణుక్రాంతపత్రం, దానిమ్మ పత్రం, దేవదారు పత్రం, మరువక పత్రం, సింధువార పత్రం, గండలీపత్రం, శమీపత్రం, అశ్వత్థపత్రం, అర్జునపత్రం, అర్కపత్రం. ఒక్కొక్క పత్రితో ఒక పత్రిని సమర్పిస్తూ ఉండాలి. అలా ఇరవై ఒక్క రకాల పత్రితో వినాయకుడికి పూజ చేసుకోవాలని. అలా ఇరవై ఒక్క పత్రి దొరకకపోతే కనీసం పదకొండు రకాల పత్రినైనా ఉండేటట్లు చూసుకోవాలి. ముఖ్యంగా వినాయక చవితి రోజు పిల్లలతో పూజ చేస్తే చాలా మంచిది. పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పూలతో వినాయకుడికి పూజ చేసుకోవాలి. వినాయక చవితి రోజు తులసి దళాలతో కూడా వినాయకుని పూజ చేసుకుంటాము. ఒక సంవత్సరంలో ఒక వినాయక చవితి రోజు తప్ప మిగతా ఏ రోజు కూడా వినాయకునికి తులసి దళాలతో పూజ చేయకూడదు. అలానే ఏ పూజ చేసినా సరే మొదట పసుపు గణపతి చేసుకొని ఆరాధిస్తారు. ఆ పసుపు గణపతిని కూడా తీసుకువెళ్ళి తులసి మొక్క దగ్గర పెట్టకూడదు. అలానే పూజకు సరిపడేంత పత్రి లేకపోతే పువ్వులు, అక్షింతలతో పూజలు చేసుకోవచ్చు. అలానే పత్రితో ఎప్పుడైనా వినాయకుడికి వినాయకుడిని నిండిపోయినట్లుగా వేయకండి. పత్రితో పూజ చేసిన తర్వాత కొన్ని అక్షింతలు చేతిలో పట్టుకొని ప్రతికల్ప పుస్తకంలో వినాయకుని కథ చదువుకోవాలి. వినాయక చవితి రోజు వినాయకుని కథని తప్పకుండా వినాలి లేదా చదవాలి. వినాయక చవితి రోజు సాయంకాలం చంద్రుణ్ణి చూడకూడదు అంటారు. ఒకవేళ చంద్రుణ్ణి చూసిన ఎడల మనం మధ్యాహ్నం కథ చదువుకొని ఉంటే, విని ఉంటే ఎటువంటి నీలాప నిందలు కలగవు. కథ చదవడం పూర్తయిన తర్వాత మన చేతిలో ఉన్న అక్షింతలను కొన్ని దేవుడికి సమర్పించి ఇంకొన్ని మన శిరస్సు మీద వేసుకోవాలి. ఆ తర్వాత నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వాలి. గణపతికి ఇష్టమైన నైవేద్యం నియమ నిష్టలతో పూజించడం వల్లనే కాదు, ఆయనకి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించడం వలన కూడా గణేశుని ఆశీస్సులు మనపై ఉంటాయి. గణపతి భోజన ప్రియుడు. ఉండ్రాళ్ళు, కుడుములు, జిల్లేడుకాయలు, పాలతాలికలు, వడపప్పు, చలివిడి, పులిహోర వంటివి గణపతికి ఇష్టమైన నైవేద్యాలు. అందులో ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు అంటే మహా ఇష్టం. వినాయక చవితి నాడు ఆయనకు ఇష్టమైన నైవేద్యాలు సమర్పించడం వల్ల ఎంతో సంతోషించి ఆయురారోగ్య ఐశ్వర్యాలను అనుగ్రహిస్తాడు. Thank you for watching.